ఏం చేస్తున్నావు? ఆ? ఇవ్వవా నాకు కొంచెం? Thank you. ఏడికి వచ్చినావు నువ్వు? ఆ? ఇటుకలు చూడు, ఇటుకలు చూడు. హలో, ఏడికి వచ్చినావు? ఇటుకలు చూడు. అమ్మ, ఓలా డ్యూటీ కాడికి వచ్చినావు? ఆ? ఆ. ఎవరు పని చేసేది ఇది? ఎవరు డ్యూటీ? నీ డ్యూటీ, నా డ్యూటీ? నీ డ్యూటీ, నా డ్యూటీయా? ఆ? డ్యూటీ చేస్తావా? డ్యూటీ చేస్తావు నువ్వు? నా డ్యూటీ ఇది. ఆ, మరి నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి? ఎందుకు వచ్చినావు? ఆ? ఎందుకు అసలు ఇంత ఎర్లీ ఎందుకు లేచినావు ఇంత పొద్దుగాల? నెక్స్ట్ ఇయర్ నీ స్కూల్ ఇదే. బాగుందా స్కూల్? నీ స్కూల్ ఇదే, ఇదే. ఆ, బాగుందా? బాగుందా? ఆ? ఏది? స్కూల్, స్కూల్. ఆ? ఆ? బస్సా? అది బస్సు. అది ఆడనే బస్సులు. అది బస్, నీ బస్ అది, నీదే బస్సు. ఏది? బొమ్మలు. ఆహా, ఆడుకుంటావా? ఎప్పుడు? సాయంత్రం ఆడుకో, ఇప్పుడు కాదు. ఆ, ఇప్పుడు లేట్ అవుతుంది నాన్న, ఇంటికి పోదాం మళ్ళీ మనం. ఆ? ఆడుకుంటావా? సరే, రేపు మళ్ళీ సాయంత్రము. ఆ? ఇప్పుడా? నాకు డ్యూటీకి లేట్ కావట్లేదా? ఇప్పుడు నేను పోవద్దా ఇంటికి? ఆ? ఆ? నీ ఇష్టం. డాగ్ ఉంది అక్కడ, డాగ్ ఉంది. ఆ? డాగ్ కరుస్తుంది. ఇట్రా, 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 పోందా ఇక. ఇంటికి పోందా? ఆ? ఇంటికి రావద్దా? హలో, హలో, అమ్మ, ఏడ ఆడుకుంటావు? వద్దు నాన్న. మేరా బేటీ హై. హాయ్ చెప్పు, హాయ్ అంట. ఓ షర్ట్. లేవ, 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 లేవ. దా, ఇంటికి పోను పైగా. <laughs> దా, పోదామా? ఆ?